శాసనసభలో ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల బలాన్ని తట్టుకుని సీఎం చంద్రబాబును అభినందించారు deputy CM Pawan Kalyan. AP deputy CM Pawan Kalyan CM చంద్రబాబుపై అభిమానాన్ని మరోసారి చాటుకున్నారు. అది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వల్లే. ప్రస్తుతం ఏపీ అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. వార్షిక బడ్జెట్ ప్రవేశపెట్టనున్న నేపథ్యంలో అసెంబ్లీ సమావేశాలు ప్రాధాన్యత సంతరించుకున్నాయి. మరోవైపు సమావేశాలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలతో పాటు జగన్మోహన్ రెడ్డి హాజరవుతారని ప్రకటించడంతో అంతా ఉత్కంఠ నెలకొంది. శాసనసభ వేదికగా అధికార విపక్షాల మధ్య గట్టి ఫైట్ ఉంటుందని అంతా భావించారు. కానీ గవర్నర్ ప్రసంగం తర్వాత ప్రతిపక్ష హోదాలో ఇవ్వలేదని నిరసన తెలుపుతూ శాసనసభ సమావేశాలను బహిష్కరించారు జగన్మోహన్ రెడ్డి. సభలో అడుగుపెట్టి సరిగ్గా 11 నిమిషాల పాటు మాత్రమే ఉన్నారు. అనంతరం ప్రతిపక్ష హోదా ఇవ్వకపోవడాన్ని నిరసిస్తూ సభ నుంచి వెళ్లిపోయారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు. మరోవైపు శాసనసభ సమావేశాలు ఉత్సాహంగా సాగుతున్నాయి. ఈ క్రమంలో అధికార కూటమి పార్టీల ఎమ్మెల్యేలు సమస్యలను ప్రస్తావిస్తున్నారు. సీఎం చంద్రబాబు మాట్లాడిన తర్వాత డిప్యూటీ సీఎం PawanKalyan సభను ఉద్దేశించి మాట్లాడారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల గట్స్ చూసి పవన్ ఆసక్తికర కామెంట్స్ చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులను ఈ అసెంబ్లీలో 11 నిమిషాల పాటు తట్టుకోలేకపోయామని, అన్ని సంవత్సరాల పాటు ఎలా భరించారు అంటూ సీఎం చంద్రబాబును ప్రశ్నించారు. వారిని తట్టుకున్న గట్స్ మీది అని, మీకు హ్యాట్స్ ఆఫ్ అంటూ చంద్రబాబును ఉద్దేశించి అన్నారు PawanKalyan. దీంతో సభలో ఒక్కసారిగా నవ్వులు పూశాయి. ఎమ్మెల్యేలంతా PawanKalyan వ్యాఖ్యలను సమర్థిస్తూ చప్పట్లు కొట్టారు. బెంచీలపై శబ్దం చేస్తూ మద్దతు తెలిపారు.
వైసీపీ సినానిమ్ ఫర్ రక్కస్. అంటే గొడవకు కానీ బూతులు కానీ వాళ్ళు పర్యాయ పదం అయిపోయారు. అంటే నిన్న చూసిన గొడవ జరిగిన తర్వాత నాకు నిజంగా అనిపించింది, గౌరవ ముఖ్యమంత్రి గారు అన్ని సంవత్సరాలు వాళ్ళు ఎలాగా వాళ్ళ తట్టుకొని నిలబడ్డారో ఆయనకి హ్యాట్స్ ఆఫ్ తెలియజేస్తాను. అది ఎంత గట్స్ ఉండాలి, ఎంత దమ్ము ఉండాలి, ఎంత ధైర్యం ఉండాలి. అలాగే.